గారు, ఆర్డీఓ గారు.
పుట్ట సూర్య వెంకట మాధవరావు గారు. నెక్స్ట్. బుద్ధవరపు నాగేశ్వరరావు గారు.
ఎంత ఉందండి భూమి?
చెల్లూరు శ్రీనివాసరావు. సావిత్రమ్మ. సుబ్బారావు గారు. నెక్స్ట్. వల్లూరి వీర వెంకట సత్యనారాయణ గారు. రండమ్మా.
వయసు ఎంత మీది?
ఒక జిల్లాను, కోనసీమ జిల్లాను మన తూర్పుగోదావరి జిల్లాలో కలిపిన ఘనత ఎవరికంటే మన ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారికి దక్కుతుందని మీ అందరి ముందు కూడా గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే
గౌరవనీయులు మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు కృష్ణానాయక్ గారు, ఇక్కడ ఉన్న ఇతర ప్రజా ప్రతినిధులు, ముఖ్యంగా ఈ గ్రామ మారేడుపాక గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్లో 2026 ఇయర్లో ఇదే నా ఫస్ట్ పబ్లిక్ మీటింగ్. కొత్తగా ఈ నియోజకవర్గం మా జిల్లాలో కలిసినందుకు ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా మీద ఇంకా మరింత బాధ్యత పెరిగింది. సో ఇప్పుడే ఈరోజు మీ ముందు మన ఎమ్మెల్యే గారు కొన్ని ఇష్యూస్ రేస్ చేశారు. రీసర్వే జరిగింది, అందులో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అని. సో ఇందులో మెయిన్ ఏమన్నారంటే డాక్యుమెంట్లో ఉంది కానీ భూమి మీద పొజిషన్ లేదు అని అంటున్నారు. ఒకసారి మీరు కూడా తహసీల్దార్స్ అందరూ కూడా మీరు స్టార్ట్ చేసి ఉంటారు, ఆల్రెడీ ప్రోగ్రెస్ లో ఉందంటున్నారు. ఇది అయిపోయాక మీటింగ్ తీసుకుని సమస్యలు ఫస్ట్ అర్థం చేసుకుంటాము. ఏంటి సమస్య అనేది అర్థం చేసుకున్నాక దానికి పరిష్కారం ఒకటి మనము రూల్ పొజిషన్ లో ఉంటే చేస్తాము, లేకపోతే అది ఎట్లా చేయాలనేది ఆలోచిస్తాము. ఇప్పుడు ఇక్కడ ఈ కొత్త పాస్బుక్స్ కి సంబంధించి మారేడుబాకలో 353 పాస్బుక్స్ మొత్తం అంటే 39లో మిస్ మ్యాచ్ ఉందని చెప్తున్నారు. మీరు ఏ 39 మిస్ మ్యాచ్ ఉన్నాయో కూడా ఈ సచివాలయంలో డిస్ప్లే చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి 300 మంది కూడా మిస్ మ్యాచ్, ఎవరికైతే పాస్బుక్ లేదో అందరూ మిస్ మ్యాచ్ ఉందేమో అని అనుకునే ప్రమాదం ఉంటుంది. సో ఒక 39 మందికి మిస్ మ్యాచ్ ఉంది, ఫోటో సరిగ్గా లేకపోవడం, లేదంటే 1Bలో పేరు సమస్యలు అట్లాంటివి రావడము, లేదంటే మ్యూటేషన్స్ డెత్ వల్ల కొన్ని మిస్ మ్యాచెస్. సో అలా 39 ఉన్నాయి, సుమారుగా 10% ఉన్నాయి. సో ఇవి ఎవరెవరికైతే మిస్ మ్యాచ్ ఉందో ఆ లిస్ట్ కూడా మన సచివాలయంలో డిస్ప్లే చేస్తారు. మిగతా వాళ్ళందరికీ కూడా మీరు ఈకే మన బయోమెట్రిక్స్ ఇచ్చి పాస్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇదే కాకుండా ఇప్పుడు ఏవైతే రెవెన్యూ సమస్యలు చెప్పారో మన తహసీల్దార్ గారు ఆల్రెడీ ఈ గ్రామానికి సంబంధించి ఇంకొక మెర్రిపాడు గ్రామానికి సంబంధించి స్టార్ట్ చేశారు కాబట్టి సో మీరు అది కంప్లీట్ చేయండి. ఆల్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేయండి. ఆల్రెడీ మీరు కోనసీమలో ఉన్నప్పుడు కూడా ఒక డెసిషన్ జేసీ గారు, కలెక్టర్ గారు చెప్పారు కాబట్టి you complete that process, directions అన్ని ఇచ్చినట్టు ఆ ఇష్యూస్ క్లాసిఫై చేసి అప్పుడు you please మీరు కూడా డిస్కస్ చేసి కమ్ టు అస్. దానికి చేయగలిగినంత వరకు చేసేద్దాం. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో అది కూడా మనం డిస్కస్ చేసి కావాలంటే గవర్నమెంట్కి రాద్దాం. సో అది కాకుండా రీసెంట్గా మనకి రెవెన్యూ క్లినిక్ అని కూడా గవర్నమెంట్ కొత్త కాన్సెప్ట్తో వచ్చింది. సో రెవెన్యూ క్లినిక్ కాన్సెప్ట్ ఏంటంటే ఒక 5-6 రకాల సమస్యలు, కొన్ని 22 డిలీషన్స్ ఉండొచ్చు, కొన్ని ఎక్స్టెంట్ కరెక్షన్స్ ఉండొచ్చు, కొన్ని వేరే మ్యూటేషన్స్, సర్వే రిలేటెడ్ ఇష్యూస్, ఇలా కొన్ని ఉంటాయి. మెయిన్గా సమస్యలు ఎక్కువ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉన్నాయి అనే ఒక ఉద్దేశంతో రెవెన్యూ క్లినిక్ అని పెట్టడం జరిగింది. ఈ రెవెన్యూ క్లినిక్ లో కలెక్టరేట్ లో రెవెన్యూ క్లినిక్ జరిగినప్పుడు మండల్ టీం అంతా ఉంటారు, డివిజనల్ టీం కూడా ఉంటారు. మండల్ నుంచి తహసీల్దార్స్, డివిజనల్ నుంచి ఆర్డీఓస్ కానీ సబ్ కలెక్టర్స్ కానీ ఉంటారు. సో జిల్లా టీం కూడా కలెక్టరేట్ స్టాఫ్, జేసీ గారు, నేను అందరూ ఉంటాము. సో ఆ రోజు కూడా మేము జిల్లాలో ఎప్పుడైతే రెవెన్యూ క్లినిక్ పెడతామో అక్కడ కూడా రెవెన్యూ సమస్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ కూడా.
అందరికీ నమస్కారం. ఈ రోజున మనందరికీ కూడా ఒక సుదినం. మన 31వ తేదీన మన నియోజకవర్గం కోనసీమ జిల్లా నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి తొలగించి తూర్పు గోదావరి జిల్లాలో కలిపినటువంటి సువర్ణ అధ్యాయం 31వ తేదీన మొదలైతే, ఈ రోజున జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మన మండపేట మండలం మామిడివాక ఇప్పుడే కపిలేశ్వరం మండలం 9:30కి జాయింట్ కలెక్టర్ గారు నేలటూరు, మరి అంటే ఈ మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈరోజు మన ఈ 2వ తేదీన మరి మన మండపేట నియోజకవర్గం వచ్చినందుకు ఇది ఒక సుదినంగా మరి మనందరం కూడా భావిస్తున్నాం. మరి ఇటువంటి మహత్తర కార్యక్రమానికి పట్టాదారు పాస్బుక్ పంపిణీ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మరి మన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి చేకూరు కీర్తి గారు, వారికి, మన ఆర్డీఓ గారు శ్రీ నాయక్ గారికి, సభాధ్యక్షులు మన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మన జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ శ్రీ వీరెడ్డి గారికి, మరి మన వేదిక మీద ఉన్నటువంటి మన మారేడుబాక నాయకులందరికీ, ఇతర అధికారులకు, తహసీల్దార్ గారికి, ఇతర సిబ్బందికి, ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి యావన మంది రైతు సోదర సోదరీమణులకు, మారేడుబాక గ్రామ ప్రజలందరికీ, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా ఈ సందర్భం చెప్పే ముందు మేడం గారికి కొంత మనం ఈ యొక్క కోరిక ఎందుకు వచ్చింది ఏంటన్న విషయం ఒక్కసారి బ్రీఫ్గా ఒక 5 నిమిషాలు వారికి చెప్పడం జరుగుద్ది. మీ అందరికీ తెలుసు, మేడం గారు కూడా చెప్దాం, ఆర్టీఓ గారికి కూడా. 2009 వరకు ఆలమూరు నియోజకవర్గం, మా యొక్క నియోజకవర్గం పేరు ఆలమూరు నియోజకవర్గం. మనం ఆలమూరు నియోజకవర్గం, రామచంద్రపురం నియోజకవర్గం, మిగిలిన నియోజకవర్గాలతో కలిసి రాజమండ్రి పార్లమెంట్లో కలిసి ఉండేదమ్మా. తర్వాత ఈ నియోజకవర్గాల పునర్విభజన సమయంలో మరి మాకు ఉన్నటువంటి ఆలమూరు మండలాన్ని తీసుకెళ్లి కొత్తపేటలో కలిపి ఆ పేరు మండపేటగా మార్చి అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి రాయవరాన్ని మా మండపేటలో కలిపి మండపేట, రాయవరం, కపిలేశ్వరం మండలాలు మండపేట పట్టణంతో మండపేట నియోజకవర్గం 2009లో ఏర్పడడం జరిగిందండి.
ఈ కాన్స్టిట్యుయెన్సీ ఈస్ట్ గోదావరి జిల్లాలో కలపడం మాకు ఆనందంగానే ఉంది. మాకు మరింత బాధ్యతను పెంచింది. మేము ఆ బాధ్యతను కూడా నెరవేరుస్తాము, ఏ ఇష్యూస్ రాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. రెండవ పాయింట్, ఈ పట్టాదారు పాస్బుక్స్ ఏవైతే పంపిణీ కార్యక్రమం జరుగుతుందో ఇది టోటల్ 1 వీక్ జరుగుతుంది. అందులో ముందుగా మారేడుబాక గ్రామం ఈ మండలంలో మనం ఎంచుకున్నాము. ప్రతిరోజు డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. నేను చెప్పాల్సింది ఏంటంటే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి పట్టాదారు పాస్బుక్స్ లో, అంటే మిస్ మ్యాచెస్. అంటే ఎక్కడైనా ఇప్పుడు సపోజ్ ఒక ఫీమేల్ కి పట్టాదారు పాస్బుక్ వచ్చింది, కానీ అందులో జెండర్ మేల్ అని పడడం, కొన్ని చోట్ల ఫొటోస్ బ్లర్ గా రావడం, కొన్ని చోట్ల ఫొటోస్ కనబడకపోవడం, కొన్ని చోట కొత్తగా మీరు ఏవైనా ల్యాండ్ కొని ఉంటే ఆ LPM ని యాడ్ చేయకపోవడం, ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఐడెంటిఫై చేసి అలాంటి పట్టాదారు పాస్బుక్స్ ని మళ్ళీ రిటర్న్ పంపించి సరిచేసి మళ్ళీ తీసుకొస్తామనేసి చెప్తున్నాము. అందుకు కొంతమంది ఫార్మర్స్ కి ఏవైనా రాకపోయినా పట్టాదారు పాస్బుక్స్ మీరు మీ ఎంఆర్ఓ గారిని లేదా సచివాలయంలో విఆర్ఓని తెలిసి కనుక్కోండి. ఏ ఇష్యూ వల్ల మీకు ఇవ్వలేకపోతున్నారనేది తెలుస్తుంది. అది మళ్ళీ రిటర్న్ పంపించి త్వరగా సరిచేసిన పాస్బుక్ మీకు అందజేయబడుతుంది.